కేసీఆర్ గారు రోజా గారి ఇంటికి పోయి రాయలసీమను రత్నాలసీమ చేస్తా అని చెప్పి చేపల పులుసు తిని ఏవైతే వాటర్కి సంబంధించినది ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఆంధ్రప్రదేశ్కి కూడా వాటర్ కావాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి కేసీఆర్ గారు అప్పుడు పోయి అట్లా చెప్పారు. బట్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు తనకెంతో ఇష్టమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సూచన చేశారు. కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, నరేంద్ర మోడీ గారు మీ ప్రాజెక్టులకి అప్రూవల్ ఇవ్వచ్చు, బట్ తెలంగాణకి అన్యాయం జరిగితే మేము న్యాయపరంగా కోర్టుకు వెళ్తాం, లేకపోతే ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం. కృష్ణా గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి అనుమతుల కోసం చంద్రబాబు నాయుడు గారు అనుమతులు తెచ్చుకున్నా సరే కూడా అవి పూర్తి కావాలంటే తెలంగాణ ప్రజల సహకారం, తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్ఓసి కూడా దానికి అవసరం. దానికోసం ఒకవేళ ఏదైనా అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే న్యాయ పోరాటం కూడా చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారు సూచన కూడా చేశారు. కేసీఆర్ గారు లాగా ఆంధ్రప్రదేశ్ పోయి అక్కడ చేపల పులుసు తిని నీకు ఏది కావాలంటే అది చేస్తా, ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు తీసుకో అని అటువంటి కమిట్మెంట్లు ఏమి వేయకుండా చాలా నీట్గా తెలంగాణకు రావాల్సిన హక్కుల కోసం చాలా నీట్గా అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు పర్సనల్గా ఎంత మంచి మిత్రులన్నా, పర్సనల్గా ఎంత మంచి అనుబంధం ఉన్నా రాష్ట్రాల పరంగా, రాష్ట్ర హక్కుల పరంగా వచ్చేసరికి మాత్రం రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్టే అని చెప్పి నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారో కామెంట్లో తెలియజేయండి. జై హింద్.